అని చెప్తారు సనాతన ధర్మంలో గురువుకు ఎనలేని ప్రాధాన్యత గురువు అంటే నేను గురువు అని ప్రకటించడం కుదరదు ఎవరికి ఎవరియందు గురి ఉన్నదో ఆ గురి ఎవరి పట్ల బాగా సువ్యవస్థితమైనదో వారిని గురువు అని పిలుస్తారు గురువు అంటే యథార్థానికి బరువు అని గుర్తు గురువు అంటే బరువు శిష్యుడు లఘువు అంటే తేలికైన వాడు మా గురువుగారికన్నా సర్వజ్ఞుడు మా గురువుగారి కన్నా విషయం తెలుసున్నవారు అంత బాగా చెప్పగలిగిన వారు మమ్మల్ని భగవంతుడి వైపు నడిపించగలిగిన వారు ఉద్ధరించగలిగిన వారు వేరొకరుండరు అందుకని సృష్టికర్త అయిన బ్రహ్మ స్థితికర్త అయిన విష్ణువు ప్రళయకర్త అయిన శివుడు ఒక్క రూపంతో ప్రకాశిస్తే అదే పరబ్రహ్మం అటువంటి పరబ్రహ్మమే ఈ మాంసచిక్షువుతో చూడడానికి వీలుగా పరబ్రహ్మస్వరూపం కరచరణాదులతో నడయాడి నా ముందు గురువుగా ఉంది అటువంటి గురువుకి నమస్కరించుచున్నాను అని గురుర్బ్రహ్మ గురుర్విష్ణుహో గురుర్దేవో మహేశ్వర గురు పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమ బ్రహ్మగారు సృష్టి చేస్తారు గురువుగారు మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మన ఎందు జ్ఞానజ్యోతిని విరిగించి మనుష్య జన్మ సార్థక్యం పొందేటట్టుగా భగవంతుని యందు ఆభిముఖ్యాన్ని కల్పిస్తాడు అందుకని భక్తి విషయంలో సృష్టికర్త అది ఉద్ధానపతనములు పొందకుండా ఏదో కష్టం వచ్చినప్పుడు భగవంతుణ్ణి విడిచిపెట్టేయకుండా దీపం గాలికి నిధనం కాకుండా రెండు చేతులు అడ్డుపెట్టి కాపాడినట్టు పునఃపున మంచి మాటలు చెప్తూ భగవంతుని ఎందు మనసు నిలబెడతాడు కాబట్టి స్థితికర్త అయిన విష్ణువు అజ్ఞానమును లయం చేసి జ్ఞానమునందు నిలబెట్టి ఆ జ్ఞానము అనుభవంగా వచ్చిన తరువాత అదే మోక్షమునకు కారణమవుతుంది కాబట్టి అటువంటి జ్ఞానప్రదాతయై సాక్షాత్తు శివుడు అవుతున్నాడు అటువంటి గురువు బ్రహ్మ విష్ణువు శివుడు మూడు మూర్తుల సమాహార స్వరూపమైన పరబ్రహ్మము